చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, మీరు ఇచ్చినటువంటి కృపకై వందనములు చెల్లించుకుంటున్నాము నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ ముందు కూర్చున్నాము తండ్రి. ప్రాణం ఇచ్చినటువంటి పిల్లలుగా ఈ లోకంలో ఎందరో ఉన్నప్పటికీ ప్రాణం ఇచ్చినటువంటి నాయన మీరు నాయన నిజంగా ఈ లోకానికి అవసరం లేదన్నట్టుగానే కనిపిస్తున్నారు తండ్రి. అయినప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమించి, కనికరించి, దయదలిచి ఇంకా నైనా మమ్మల్ని నాయన మీ వాక్కుల చెంత మీ రెక్కల కింద నైనా భద్రపరిచినైనా మా కుటుంబాల్లో శాంతిని సమాధానాలు నింపి తండ్రి మీ మాటలు వినిపింప చేయటానికి తండ్రి మమ్మల్ని ఆయతపరిచారు, తోడుకొని వచ్చారు తండ్రి. మీ మాటల ముందు కూర్చున్నటువంటి మాకు ఈ సదస్సు ముగించుకుని వెళ్ళిపోవచ్చుండగా తండ్రి గొప్ప విషయాలు మీ గూర్చినటువంటి దయా ప్రేమ మా యొక్క హృదయాల్లో కూడా ఇంకెక్కువగా కల్పింప చేయమని మాట్లాడుతున్నటువంటి నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదింపచేయండి. వింటున్నటువంటి బిడ్డలు, వస్తున్నటువంటి బిడ్డలను నాయన ఇంకా నాయన మీ వాక్కుల చెంతకు చేర్చుకునేలాగా కృపద ఇచ్చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున యొక్క ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నేటి సమాజంలో కనికరము, జాలి, దయ కరువైపోయినట్టుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈ కనికరాన్ని, ప్రేమను, జాలిని, దయను చూపించినా వారు ఈ సమాజానికి ఎలా కనిపిస్తారు అంటే చాలా తేలికగా కనిపిస్తూ ఉంటారు, తక్కువగా కనిపిస్తూ ఉంటారు, చేతగాని వారిగా కనిపిస్తూ ఉంటారు. అదే ఒక రౌడీయిజం చూయించిన, అదే ఒక గూండాయిజం చూయించినటువంటి వారిని మాత్రం ఈ సమాజం ఒక మగాడు అని బిరుదు ఇస్తుంది, అలాగే ఒక హీరోగా కూడా చూస్తూ ఉంటారు. ఇక నేడున్నటువంటి సినిమాలను కూడా చూసినప్పటికీ కూడా కనికరం చూయించేవాడు హీరో కాదు, కానీ 10 మందిని కొట్టేవాడే హీరో అని కూడా నేడున్నటువంటి డైరెక్టర్లు కూడా చూయిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మంచితనం చూయించేటటువంటి వారిని, కనికరం చూయించేటటువంటి వారిని సమాజము చేతగాని వాడిగా కనిపిస్తుంది, చూస్తోంది అని మనకు ఒకటి అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల మధ్య దేవుడు ఒక ప్రవక్త ద్వారా ఒక మంచి విషయాన్ని లేవనెత్తుతున్నాడు. ఏంటి ఆ యొక్క మాట అంటే యెషయా గ్రంథము ఆ మాట చదువుకుని మనం ముందుకు వెళదాం. యెషయా గ్రంథము 46వ అధ్యాయము. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం.
కఠిన హృదయులై, బాగా చూద్దాం, కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్నవారులారా నా మాట ఆలకించుడి అంటున్నాడు.
నీతికి దూరముగా ఉన్నవారులారా, నా
చూడండి, దేవుడు ప్రవక్త ద్వారా ప్రజలందరూ ఎలా అయిపోయారంట?
మాట.
కఠిన హృదయులై, కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్నవారులారా. ఎప్పుడైతే నీలో కఠినత్వం వస్తుందో ఆటోమేటిక్గా దేనికి దూరం అయిపోతారంట? దేవుని మాటలకు దూరం అయిపోతారంట. దేవుని మాటలకు దగ్గరికి రావటానికి ఇష్టపడరంట. ఏమండి, లోకంలో ఎన్ని చట్టాలు చేసినా మనిషి మారకపోగా కఠిన హృదయం అయిపోయాడు. ఆ కఠినత్వంలో హత్య చేయటము, మానవంగాలు చేయటము, అత్యాచారం చేయటము, చిన్నపిల్లలని పెద్ద పిల్లలని వ్యత్యాసం ఏమి లేకోకుండా ఇదంతా జరగటానికి దొంగతనాలు కానీ వ్యభిచారాలు కానీ లోకంలో రకరకాల పేటరేగిపోయినాయి. ఇవన్నీ జరగటానికి కారణం ఏంటి అని మనం బైబిల్ని దేవుణ్ణి అడగగలిగితే దేవుడు అంటున్నాడు, నాయన పిల్లలందరూ కఠినులైపోయారు, కఠినులైపోయారు. ఎప్పుడైతే ఈ కఠినులైపోయారో ఎందుకు ఈ కఠినత్వం వచ్చిందని చెప్పేసి అని అడిగితే దేవుని మాట వినకపోవటం వలననే ఇలా మారిపోయారంట. ఏమండి, ఎందుకు మారిపోయారంట? దేవుని మాట కేవలం వినకపోవటం వల్లనే ఇలా మారిపోయారు. అనగా నీతికి దూరంగా ఉంటున్నారు. ఎవరైతే సత్యానికి దూరంగా ఉంటున్నారో వారు ఆటోమేటిక్గా కఠినులైపోతారంట. ఎవరైతే దేవుని మాటలకు దూరం అయిపోతారో, ఎవరైతే సత్యానికి దూరం అయిపోతారో, ఎవరైతే వాక్యానికి దూరంగా ఉంటారో, నాకు సంబంధం లేదన్నట్టుగా ఖచ్చితంగా వాళ్ళ యొక్క హృదయాలు కఠినత్వంగా ఉంటాయి అన్నమాట. అయితే అలాంటి వారితో దేవుడు చెప్తున్నాడు, మీరు నా మాట ఆలకించండి, నా మాట ఆలకించండి అంటున్నాడు. చూడు, నా మాట ఆలకించుడి అని అంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని వారులారా, దేవుని మాటలు ఆలకిస్తే మనలో ఉన్నటువంటి కఠినత్వం అనేది దూరం అయిపోద్ది. అప్పుడు మనం దేవుని దగ్గరకు రావటానికి అవకాశంగా ఉంటది. కనుక ఈ పాపపు కోపంలో కనికరాన్ని చూయించటానికి నిజంగా ఇలాంటి పాపపు కోపంలో కనికరము లేనటువంటి, జాలి లేనటువంటి, దయ లేనటువంటి, కఠినులైనటువంటి ఈ యొక్క ప్రజల మధ్యకి మరి కన్న తండ్రి తన కుమారుడైనటువంటి ప్రభుల వారిని లోకానికి పంపించాడు. పంపించినటువంటి ప్రభువు ఎలాంటి కనికరాన్ని చూయించాడు, ఎలాంటి కనికరంలో బ్రతికాడు, సమాజానికి ఏ విధంగా కనికరాన్ని చూయించాడో మనం బైబిల్లోనికి వెళ్ళి ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం ధ్యానించాలి. అదే మనము వాక్యపాఠంలో చదువుకున్నటువంటి భాగము చూద్దాం. యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి సమాజాన్ని ఎలా కనికరించాడో, సమాజానికి ఎలాంటి కనికరాన్ని చూయించి ఆ కనికరంలో నీవు కూడా ఇలా చూయించాలని చెప్పాడో ఆ కనికరాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించాలి. ఆలోచించాలంటే ఈ రాత్రి ఒక కుష్టి వ్యాధి దగ్గరికి ఉన్నటువంటి రోగంగా ఉన్నటువంటి కుష్టి వ్యాధిగా ఉన్నటువంటి ఒక పేషెంట్ దగ్గరికి మనం వెళ్ళగలిగితే ఆ పేషెంట్ ద్వారా నిజంగా యేసు ప్రభుల వారి యొక్క కనికరం ఎలా బయటపడుతుందో ఈ రాత్రి కాలంలో మనం ధ్యానించాలి. చూద్దాం, బైబిల్లోనికి వెళ్ళి ఆలోచిద్దాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము, మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందాం. మత్తయి సువార్త బాగా వినాలి ప్రియమైన దేవుని వారులారా. నిజంగా ఒక కుష్ఠరోగి నిజంగా దేవుడిని ఎంతగా కొలిచాడో, ఎంతగా ఆరాధించాడో, ఆ కుష్ఠరోగికి ఉన్నటువంటి గొప్ప మనసు నిజంగా ఈ రాత్రి ఈ క్రైస్తవులకి నేడున్నటువంటి సమాజంలో ఎవరు లేదని అనటానికి ఈ సదస్సును మీరు బాగా గమనించాలి ముగించేంత వరకు కూడా. 8వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానిద్దాం.
ఆయన
ప్రభులు వారు అనగా ఆయన అంటే ప్రభులు వారు, ఆయన ఆ కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు, ఆ కొండ మీద నుంచి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను.
ఆ కొండ మీద నుండి దిగొచ్చినప్పుడు
బాగా గమనించాలి. కొండ మీద నుంచి దిగి వచ్చాడంట, బహుజన సమూహములు ఆయన్ను వెంబడించారంట. మెసేజ్ అయిపోయింది, సదస్సు అయిపోయింది, కొండ మీద నుంచి దిగి బయలుదేరుతున్నాడు ప్రభులు వారు. బయలుదేరినప్పుడు అనేక మంది బహుజన సమూహములు అనగా అనేక మంది ఆయనను వెంబడిస్తున్నారంట. బహుజన సమూహములు అని ఉంది చూడండి. బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఎందుకు వెంబడిస్తున్నారు ప్రభుల వారిని అంటే, పరలోకంలో ఉన్నటువంటి కన్న తండ్రి యొక్క ప్రేమను, దయను, కనికరాన్ని, అనగా తండ్రి చూయించినటువంటి కనికరాన్ని, తండ్రి చూయించినటువంటి ప్రేమను యేసు ప్రభుల వారికి తప్ప ఎవరికి తెలియదు కనుక ఆ తెలియనటువంటి కనికరాన్ని సమాజానికి తెలియచేయటంలో ప్రభుల వారు ఒక్కడే ఉన్నట్టుగా ఈ యొక్క జన సమూహంలో గమనించి ప్రభుల వారిని వెంబడిస్తున్నారు. ప్రభు దగ్గర కనికరం నేర్చుకుందాము, ప్రేమను నేర్చుకుందాము, జాలిని నేర్చుకుందామని బహుజన సమూహములు కొండ మీద నుంచి బయలుదేరి వస్తుండగా అందరూ వెంబడిస్తున్నట్టుగా మనకు కనిపిస్తోంది మొదటి వచనంలో. ఇక రెండవ వచనంలోనికి మనము వెళ్ళగలిగితే, రెండవ వచనంలో ఇదిగో అలా వెంబడించినటువంటి టైంలో, అలా వెంబడిస్తున్నటువంటి టైంలో, అలా జనసమూహములు వెంబడిస్తున్నటువంటి టైంలో ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి.
ఇదిగో
అలాంటి వెంబడిస్తున్నటువంటి వారిలో కూడా ఎవరున్నారు జనసమూహంలో? ఒక కుష్ఠరోగి కూడా ఉన్నాడంట. ఒక కుష్ఠరోగి కూడా ఉన్నాడంట. వచ్చి ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ఏమండి ప్రభుల వారికి మ్రొక్కి ఏమంటున్నాడు? నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. కుష్ఠరోగి ఏమంటున్నాడండి?
ప్రభువా, నీకు ఇష్టం.
మొరకి అంటున్నాడు, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయు అని అంటున్నాడు. చూడండి, నన్ను శుద్ధునిగా చేయు అని అంటున్నాడు. నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయు అంటున్నాడు. చూడండి, బాగా గమనించాలి. ఏమండి, ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పేషెంట్ ఆలోచన ఎలా ఉంటుంది? నేను ఎలాగైనా కూడా వైద్యాన్ని చక్కగా చేయించుకుని వెళ్ళాలి, కోర్సు వాడైనా మందులు వాడైనా కూడా నేను ఏమండి తగ్గించుకుని వెళ్ళాలన్నటువంటి దృక్కోణంలోనే డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్తాడు, అంతే కదండి. అంతేగాని మరి పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ ముందు కూర్చుని, డాక్టర్ గారు మీకు ఇష్టమైతే ఈ రోగాన్ని తగ్గించండి, ఇష్టం లేకపోతే ఈ రోగాన్ని తగ్గించొద్దని ఏ పేషెంట్ అయినా డాక్టర్ని అడుగుతాడా? ఏమంటే అడుగుతాడండి? అడగడు కదా. మరి ఈ పేషెంట్ ఏంటి? మరి డాక్టర్ అయినటువంటి వైద్యుడైనటువంటి మరి వైద్యుడికే వైద్యుడైన పరమ వైద్యుడిని అడుగుతున్నాడు, మరి నీకు ఇష్టమైతే నన్ను తగ్గించని చెప్పేసి ఈ పేషెంట్ ఎలా అడుగుతున్నాడు ఏంటి? తగ్గించని అడగొచ్చు కదా. అసలు మనిషి యొక్క సైకాలజీ కూడా అదే కదండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యాన్ని తగ్గించుకోమని అడుగుతాడు, తగ్గించమని అడుగుతాడు. కానీ ఈ పేషెంట్ ఏమడుగుతున్నాడు? నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యు అని అంటున్నాడు. చూడండి, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యు అంటున్నాడు. ఏమండి, ఈ మాట అడిగేటప్పటికే ప్రభులు వారు ఏమండి, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు, మూగ వాళ్ళకి నోరిచ్చాడు, చెవిటి వాళ్ళకి మంచి చెవిటితనాన్ని పోగొట్టేశాడు, నత్తి వారికి మాటనిచ్చాడు. అప్పటికే ఈ కుష్ఠరోగి డాక్టర్ అయినటువంటి యేసు ప్రభులు వారిని అడిగేటప్పటికే ఆయన ఎలాంటి వైద్యం చేస్తున్నాడు? చాలా మందికి వైద్యం చేస్తున్నాడు. అప్పటికే అంత వైద్యం చేసినటువంటి యేసు ప్రభుల వారిని, ఇదిగోనైనా ఈ కుష్ఠరోగాన్ని కూడా తగ్గించనొచ్చు కదా, అనాలి కదా, అనకుండా ఏం మాట్లాడుతున్నాడు? నీకిష్టమైతేనే ఈ రోగాన్ని బాగు చేయి, ఇష్టం లేకపోతే వద్దనే కదా, వద్దనే కదండి. అదే అంటున్నాడు. ఏమండి, ఇప్పుడు ప్రభువుని గురించి అన్ని తెలుసు, ఈ కుష్ఠరోగికి ప్రభువుని గురించి అన్ని తెలుసు, ఎక్కడెక్కడ వైద్యం చేస్తున్నాడు, ఎక్కడెక్కడ నయమైపోయారు అని వైద్యం జరిగింటుందన్న సంగతి కుష్ఠరోగి తెలిసి కూడా ఎందుకు అడుగుతున్నాడు నీకు ఇష్టమే అని? నీకు ఇష్టమైతే బాగు చేయని ఎందుకు అడుగుతున్నాడు? అదే మనం ఈ రాత్రి మనం ఆలోచించాలి, ఎందుకు అడుగుతున్నాడు అని. ఈ కుష్ఠరోగిని మనం గమనించగలిగితే ఈ వ్యక్తి దగ్గరికి మనము ముగించేటప్పుడు కానీ ఈ వ్యక్తి ఎందుకు అడిగాడు అన్నది మనకు అర్థం కావాలి. ఇది అర్థం కావాలంటే ముందు మనకు చరిత్ర తెలియాలి. నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అని ప్రభులు వారిని ఎందుకు అడిగాడు? డైరెక్ట్గా బాగు చేయని అడగొచ్చు కదా, ఎందుకు అడిగాడు? ఇది మన పాఠం ఈ రాత్రి.
బాగా ఆలోచిద్దాం, బాగా ఆలోచిద్దామండి. ఏమండి, తెలిసి అడుగుతున్నాడా, తెలియకుండా అడుగుతున్నాడా ఈ కుష్ఠరోగి యేసు ప్రభుల వారిని? బాగు చేస్తాడని తెలిసే అడుగుతున్నాడు. తెలిసి బాగు చేయనడు అడగొచ్చు కదా, నీకు ఇష్టమైన నేను ఎందుకు అడగాలి, ఎందుకు అడుగుతున్నాడు అన్నది మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దానికి పరిణామంగా ఏమంటున్నాడు ప్రభుల వారు మూడో వచనంలో? అందుకైన మూడో వచనంలో అందుకైన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకిష్టమే, నాకిష్టమే.
చెయ్యి వాని
ఏమండి, నాకిష్టమే, నాకిష్టమే అంటున్నాడు, నాకిష్టమే అంటున్నాడు. గమనించారండి? అందుకని చేయి చాపి వాడిని ముట్టి నాకిష్టమే అంటున్నాడు ప్రభులు వారు. బాగా గమనించాలి. రోగం దగ్గర వీరిద్దరి ఇష్టాలేంటి? ఏమండి, రోగం దగ్గర వీళ్ళిద్దరు ఇష్టాలేంటి? వీళ్ళిద్దరి ఇష్టాలేంటి? అయినా రోగం దగ్గర ఇష్టాలు ఏంటండి? తగ్గించుకుని బయటికి రావాలి కానీ, తగ్గించుకుని బయటికి రావాలి కానీ రోగం దగ్గర ఇష్టాలేంటి? పేషెంట్ ఏమంటున్నాడు? నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయంటున్నాడు. మరి వైద్యుడు ఏమంటున్నాడు? నాకు ఇష్టమే అంటున్నాడు. అయినా ఇష్టాలేంటి ఇక్కడ? ఎందుకు ప్రశ్నలు లేవనెత్తుతున్నాడు నీకు ఇష్టమా కాదా అని అన్నది మనము ఈ రాత్రి బాగా గమనించాలి, బాగా గమనించాలి. ప్రభువు కూడా నాకు ఇష్టమేని అంటున్నాడు, ప్రభువు కూడా నాకు ఇష్టమేని అంటున్నాడు. అసలు ఎందుకు అడిగాడు? నీకు ఇష్టమైతేనే బాగు చెయ్యి అని ప్రభులు వారిని కుష్ఠరోగి ఎందుకు అడిగాడు? నిజంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడికి తెలియాలి అసలు ఎందుకు అడిగాడని. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీకు ఇష్టమైతే తగ్గించు నాయనా అని ఏ పేషెంట్ అడగడు కదా, అడగడు కదండి. మరి ఈ పేషెంట్ ఏంది, ఎందుకు ఇలా అడుగుతున్నాడు అన్నది మనము చాలా జాగ్రత్తగా మనము ఆలోచించగలిగితే, ఏమండి, కుష్ఠరోగి ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనేది మనం ఆలోచించాలి. Number one. Number two, కుష్ఠరోగులకి ఏమండి ఒక నియమం ఉందండి. కుష్ఠరోగులకి ఏముంది? ఒక నియమం ఉంది. దేవుడు వీరికి ఒక పద్ధతి పెట్టాడు. ఆ సంగతి మనకు తెలియాలి, ఆ సంగతి మనకు తెలియాలి. ఆ పద్ధతి ఏంటి, ఆ యొక్క నియమం ఏంటి అన్నది మనము బాగా గమనించాలి. ఏమండి, చరిత్రలో ఇశ్రాయేలు ఉన్నారు. చరిత్రలో ఎవరున్నారు? ఇశ్రాయేలు ఉన్నారు. ఇశ్రాయేలీలకి ఈ కాలంలో కుష్ఠరోగులు అనేవాళ్ళు ఎక్కడుండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి, ఇవన్నీ ఒక నియమం అనేది ముందే పెట్టాడు. ఆ నియమం ఏంటో మనకు తెలిస్తే ఈ కుష్ఠరోగి ఎందుకు ఇలా మాట్లాడాడు అనేది మనకు అర్థమవుతుంది. కనుక ముందు చరిత్ర మనకు తెలియాలి. ఏమంటే బైబిల్ని చదువుకుంటూ వెళ్ళిపోవటం వల్ల మనకేం తెలియదు. కనుక ప్రతి వచనాన్ని కూలంకుషంగా ఆలోచిస్తేనే ఈ విషయాలన్నీ మనకు బయటకు వస్తూ ఉంటాయి, బయటకు వస్తాయి. కనుక బైబుల్ ఎప్పుడు మనము ధ్యానించటానికి మనము రావాలి. ఏమంటే ధ్యానించినటువంటి విషయాలు మనము అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏ పేషెంట్ కూడా అడగడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్దునిగా చేయని అడగడు. మరి ఈ కుష్ఠరోగి ఎందుకు అడిగాడు అన్నది మనం ఆలోచిస్తే ఎందుకు అడిగాడు అన్నది ముగింపులో అర్థమవుతుంది. ముందు చరిత్ర మనం ఆలోచిద్దాం, చరిత్రను మనం ఆలోచిద్దాం ఒక్కొక్కటిగా. బైబిల్లోనికి వెళ్ళి ఏమండి, లేవీయ కాండము 5 కాండాలు ఉంటాయి. దాంట్లో లేవీయ కాండాన్ని మనం ఒకసారి లోనికి వెళ్దాం. లేవీయ కాండము 13వ అధ్యాయం. చరిత్ర మనకు తెలియాలి. ఈ కుష్ఠరోగి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, వీరిరువురి మధ్య ఎందుకు ఇష్టాల గురించి బైబిల్ ఎందుకు ప్రస్తావించింది? లేవీయ కాండము 13వ అధ్యాయము. ఇశ్రాయేలు కాలంలో కుష్ఠరోగులు ఎక్కడ ఉండాలో, ఎలా ప్రవర్తించాలో, ఏం చేయాలో అన్నది ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ మనకు తెలిస్తే ఈ పేషెంట్ ఎందుకు ఇలా అడుగుతున్నాడో మనకు అర్థమవుతుంది. 13వ అధ్యాయము మొదటి 2 వచనాలు. 13వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూడండి, చదువుకుందాం. 13వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగు
మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగు సెలవిచ్చాడు. యెహోవా మోషేకి అహరోనులకి ఇలాగు సెలవిచ్చాడంట. ఏమని సెలవిచ్చాడు?
ఒకని
మోషేకి అహరోనులకి బ్రదర్స్ వీళ్ళిద్దరు. అయితే ఒకని దేహ చర్మమందు వాపు గాని పక్కు గాని నిగనిగలాడు మచ్చ గాని ఉండి వాని దేహ చర్మమందు కుష్టి పొడ వంటిది కనబడిన ఎడల యాజకుడైన అహరోను యొద్దకైనను యాజకులైన అతని కుమారులలో ఒకని యొద్దకైనను వాణ్ణి తీసుకుని రావాలను.
వాపుగా కొప్పుగాను నిగనిగలాడి వారి కుష్టు
ఏమర్థమవుతుంది ఇక్కడ మనకి? చరిత్రను మనం గమనిస్తే ఏమండి, కుష్ఠరోగి వచ్చింది అంటానికి గుర్తులేంటి? ఎవరికైనా కూడా బాడీ మొత్తంలో ఎక్కడైనా పొడలు వస్తూ ఉంటాయంట. బాగా గమనించాలి. పొడయైనను కుష్ఠరోగికి వచ్చిందంటానికి గుర్తు ఏంటంటే పొడయైనను పొక్కైనను నిగనిగలాడుతూ ఉంటాయంట. నిగనిగలాడుతూ ఉంటాయంట. బాగా గమనించాలి. నిగనిగలాడుతూ ఉంటాయంట. ఎక్కడ? దేహ చర్మమందు, దేహం పైన నిగనిగలాడుతూ ఉంటాయంట. నిగనిగలాడుతూ ఉన్నప్పుడు ఏం చేయాలి? వెంటనే కుష్టు పొడ వంటిది కనబడిన ఇమీడియట్ గా యాజకుడి దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలంట. ఇస్రాయేల్ కాలంలో ఇస్రాయేల్ యాజకుడి దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలంట. అయితే అప్పుడు ఆ చూయించుకున్నప్పుడు చూయించుకోవాలి ఖచ్చితంగా. ఇది ఒక ఆర్డర్. అయితే చూయించుకోవాలి. తర్వాత వాళ్ళకు ఒక నియమాలు చెప్తారు, ఒక సిస్టాన్ని చెబుతారు. ఏంటి ఆ సిస్టము? కుష్ఠరోగి వచ్చింది, కుష్ఠ పొడ వచ్చింది, నిగనిగలాడుతుంది, పొక్కులు వచ్చినాయి. ఎట్లా ఇప్పుడు ఏం చేయాలి? ఇతను పట్టణంలోనికి వెళ్ళాలి అని అంటే దానికి ఒక రూల్ ఉంది. కుష్ఠరోగి వచ్చినటువంటి వాడు పట్టణంలోనికి వెళ్ళాలంటే ఒక రూల్ ఉంది. ఏంటి ఆ రూలు చూద్దాం. 13వ అధ్యాయంలోనే మీరు 13వ అధ్యాయం మొత్తం రాసుకుని చక్కగా చదువుకోండి. కుష్ఠరోగి ఎప్పుడు ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా వ్యవహరించాలి, ఏ టైంలో ఏం చేయాలన్నది మొత్తం ఆ సిస్టమ్ అంతా ఉంది. దాంట్లో మనం ఒక వచనాన్ని మనము చూద్దాం. మీరు 13వ అధ్యాయం మొత్తం చదువుకోండి.
ఇప్పుడు పట్టణంలోనికి వెళ్ళాలనుకుంటే, ఒకవేళ కుష్ఠరోగి వెళ్ళాలనుకుంటే ఏం చేయాలి? 13వ అధ్యాయం లేవీకాండము 45వ వచనాన్ని చదువుకుందాం. 45వ వచనం చూడండి.
ఆ పొడగల కుష్ఠరోగి
ఆ పొడగల కుష్ఠరోగి చెప్పాడు కదండి 13వ అధ్యాయం మొదటి వచనంలో, ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములు చింపివేయవలెను. ఏం చేయాలి? వస్త్రాలు చించేయాలి. బాగా రాసుకోవాలి మీరు ఇవన్నీ. ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేయవలెను. నెంబర్ 1 వస్త్రాలు చింపేయాలి. వాడు తల విరబోసి కొనవలెను. పట్టణంలోనికి వెళ్ళాలంటే, పట్టణంలో తిరగాలి అంటే, ప్రజల మధ్య నువ్వు ఉండాలి అని అంటే నువ్వేం చేయాలంటే, వెళ్ళి రావాలి అని అంటే ముందు నీ వస్త్రాలు చించేసుకోవటం ప్రజలు చూడాలి. ఎప్పుడైతే నువ్వు వస్త్రాలు చించేసుకున్నావో ప్రజలకి ఏమర్థమవుతుంది? ఇతను కుష్ఠరోగి అనమాట అని అర్థమవుతుంది. రెండోది ఏం చేయాలి? పట్టణంలో ప్రవేశించేటప్పుడు వాడు తల విరబోసి కొనవలెను. తలంతా జుట్టంతా విరబోసుకుని ఉండాలి ఆ కుష్ఠరోగి. కుష్ఠరోగి యాజకుడు చెప్తున్నాడు, నాయన నీకు పొడగలది నిగనలాగే పొక్కులు ఏమైనా వచ్చినాయా? అయితే నువ్వు సమాజంలో ఉండటానికి వీల్లేదు. ఒకవేళ పట్టణంలో ప్రజల మధ్య నువ్వు తిరగాలి అని అంటే ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్ అయినా అంటే నువ్వు ఇమీడియట్గా నువ్వు చేయాల్సింది ఏంటంటే బట్టలన్నీ చించేసుకోవాలి. నెంబర్ 1. నెంబర్ 2 ఏమండి, తల విరబోసుకొనవలెను. 2, 3 వాడు తన పై పెదవిని కప్పుకొని, ఏమంటే పై పెదవిని ఇలా కప్పుకొని ఏం చేయాలంటే, పై పెదవిని కప్పుకొని ఏం చేయాలి?
అపవిత్రుడును
నేను అపవిత్రుడను అపవిత్రుడని బిగ్గరగా పలుకవలను.
పలుకవలెను.
ఏం చేయాలంట? నేను అపవిత్రుడను, నేను అపవిత్రుడను అని బిగ్గరగా కేకలేసుకుంటూ తిరగాలంట. పట్టణంలో ఒకవేళ నువ్వు వెళ్ళాలంటే ఏమేం చేయాలండి? 3 విషయాలను చెప్పాడు. 3 విషయాలు. నెంబర్ 1 ఏం చేయాలి? బట్టలు, వస్త్రములు చింపేసుకోవాలి, దేహం పైన ఉన్నటువంటి వస్త్రాలు చింపేసుకోవాలి. 2, జుట్టంతానేమో విరబోసుకోవాలి. బాగా గమనించాలి. యేసు ప్రభువుని ఒక పేషెంట్ కుష్ఠరోగి నీకిష్టమైతే నాకు వైద్యం చెయ్యి, బాగు చెయ్యి అని అన్నాడు. ఎందుకు అన్నాడు అని అంటే ఈ చరిత్ర తెలిస్తే ఆయన ఎందుకు అన్నాడో అర్థమవుతుంది. ఇది తెలియకుండా ఆయన ఎందుకు అన్నాడో అర్థం కాదు. అర్థం కాని చోట మనం బైబిల్ ముందుకు చదువుకుంటూ వెళ్ళిపోతాం కానీ అంతకంటే మనకు అర్థం కాదు. ఆయన ఎందుకు అన్నాడో అర్థం కావాలంటే చరిత్ర తెలియాలి. వస్త్రాలు చించేసుకోవాలి, జుట్టు ఇరబూసుకోవాలి, పై పెదాన్ని కప్పుకొని నేను అపవిత్రుడను, నేను అపవిత్రుడని అలా సమాజంలో పట్టణంలోకి వెళుతుంటే అందరూ వినాలి ఈ మాట, అందరూ వినాలి.
పై పెదవిని
అందరూ వింటూ ఉంటంగా చూసి అందరూ తలుపులు వేసుకోవాలి. అర్థమవుతుందండి? అందరూ తలుపులు వేసుకోవాలి. ఎందుకంటే ఈ శబ్దం వినగానే అందరూ తలుపులు మూసుకోవాలి, తలుపులు మూసుకోవాలి. తలుపులు మూసుకోకపోతే ఏమవుతుంది? అది వాళ్ళకు కూడా సోకుతుంది అనమాట, సోకుతుంది అనమాట. అందుకని నువ్వు మామూలుగా అందరి మధ్య తిరగకూడదు, అందరి మధ్య తిరగకూడదు. ఇగో వస్త్రాలు చించేసుకుని జుట్టు విరబోసుకుని, నెక్స్ట్ పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడని తిరుగుతూ ఉంటే ఆ శబ్దానికి ప్రజలందరూ విని ఏం చేస్తారంట?
పై పెదవులు
తలుపులు మూసేసుకుంటారంట. వాళ్ళకి సోకకుండా ఉంటుంది అనమాట. ఇదే యాజకుడు చెప్పినటువంటి సిస్టమ్ అంటున్నాడు, రైట్. 46వ వచనాన్ని కూడా చదువుకుందాం. 46వ వచనం,
ఆ పొడ వానికి కలిగి
ఆ పొడవానికి కలిగిన దినములన్నీయు, ఈ పొడ, ఈ కుష్టు, ఈ పొక్కులు ఎన్ని రోజులైతే నీకు కలిగి ఉన్నాయో ఆ దినాలన్నీ వాడు అపవిత్రుడై ఉండును.
వాడు
వాడు అపవిత్రుడై, పవిత్రుడు కాడు, అపవిత్రుడే. వాడు అపవిత్రుడు కనుక ప్రత్యేకముగానే నివసించవలెను. ఊర్లో ఉండటానికి వీల్లేదు, ప్రజల మధ్య ఉండటానికి వీల్లేదు. ఎక్కడుండాలి? ప్రత్యేకముగా నివసించవలెను. వాని నివాసము పాళెమునకు వెలుపల ఉండవలెను. ఎక్కడుండాలంటే ఇతను ఏమండి, ఊర్లో ఉండటానికి వీల్లేదు, పాళానికి వెలుపల.
పాలు
అప్పుడు పాళెములు అంటారు. ఏమండి, పాళానికి ఊరికి వెలుపల, ఊరికి వెలుపల అని చూసారు చూడండి. వాని నివాసము పాళెమునకు వెలుపల ఉండవలెను. పాళానికి వెలుపల అంటే ఊరు బయట ఉండాలి, ఊర్లో ఉండటానికి వీలేదు. ఎందుకు? ఇతనికి ఏమొచ్చింది?
కుష్ఠరోగం.
కుష్టి వచ్చింది. కుష్టి వచ్చింది అంటే గుర్తులేంటి? దేహ చర్మం పైన పొడగాని మచ్చలు గాని పొక్కులు గాని నిగనిగలాడుతూ ఉంటే వచ్చిన తర్వాత నువ్వు కప్పుకుని కాముగా ప్రజల మధ్య తిరుగుతానంటే కుదరదు. వచ్చింది వెంటనే ఇమీడియట్గా ఎవరికి చెప్పాలి? యాజకుడు చెప్పాలి. యాజకుడు ఏం చెప్తున్నాడు నియమం ప్రకారంగా? నాయన ఇమీడియట్గా నువ్వు బట్టలు చించుకోవాలి, ఇమీడియట్గా నువ్వు జుట్టు ఎరబోసుకోవాలి, పై పెదాన్ని కప్పుకుని బిగ్గరగా అరుచుకుంటూ కేకలు వేసుకుని అయినా ఇది వేరే వాళ్ళకి సోకకుండా ఉంటుంది.
పై పెదవులు
అప్పుడు నువ్వు ఇమీడియట్గా ఎక్కడికి వెళ్ళిపోవాలి?
పాలెమును.
ఇక నువ్వు ఊర్లో కాపురం ఉంటానంటే కుదరదు, కుదరదు. ఏం చేయాలి? ఊరు బయటికి వెళ్ళిపోవాలి, ఊరు బయటికి వెళ్ళిపోవాలి, ఊరు బయటికి వెళ్ళిపోవాలి. ఏమంటే ఇదంతా ఎందుకు ఆలోచిస్తున్నామంటే, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అన్నది అర్థం కావటం కోసం మనం ఇదంతా ఆలోచిస్తే కానీ అది అర్థం కాదు. అంత టైం ఈరోజు ఎవరికి ఉందండి? అంత టైం ఎవరికి ఉంది ఈరోజు? ఊరు బయటికి వెళ్ళిపోవాలి. ఇక ఊర్లో ఉండటానికి వీల్లేదు అంటే మనుషుల మధ్య ఉండటానికి వీల్లేదు, బంధువుల మధ్య ఉండటానికి వీల్లేదు, కుటుంబంలో భార్యాభర్తలు కలిసి ఉండటానికి వీల్లేదు, పిల్లల మధ్య ఉండటానికి వీల్లేదు, స్నేహితుల మధ్య ఉండటానికి వీల్లేదు. టోటల్గా అందరికీ దూరం అయిపోయి ఊరు బయటికి వెళ్ళిపోవాలి నువ్వు.
ఇది కుష్ఠరోగికి ఉన్నటువంటి సిస్టమ్, నియమం, కట్టడ. ఒకవేళ తలుపులు వేసుకోకపోతే, నువ్వు అపవిత్రుడను అపవిత్రుడను అనకపోతే వాళ్ళు తలుపులు వేసుకోరు, తలుపులు వేసుకోకపోతే వాళ్ళకు వచ్చింది. కనుక నువ్వేం చేయాలి? తలుపులు వేసుకోవాలి అని అంటే మాకు వచ్చింది అని తెలియటం కోసం నువ్వు జుట్టు పూసుకోవాలి, మాకు కుష్టి వచ్చింది అని తెలియటం కోసం నువ్వు అపవిత్రుడని కేకలు వేసుకుంటూ వెళ్ళాలి, బట్టలు చించుకుంటూ వెళ్ళాలి. అది అందరూ చూస్తారు, ఇమీడియట్గా తలుపులు వేసుకుంటారు. ఇక నువ్వు భార్యను వదిలేయాలి, పిల్లల్ని వదిలేయాలి, బంధువులు వదిలేయాలి, స్నేహితులను వదిలేయాలి, రక్త సంబంధికులను వదిలేయాలి, అందరికీ దూరం అయిపోవాలి, నివాస స్థలానికి దూరం అయిపోవాలి, ఊరు బయట ఉండాలి నువ్వు. ఇప్పుడు ఎవరు? ఈ కుష్ఠరోగి. ఇదంతా ఎలా ఉందండి? ఇదన్నీ ఏంటంటే ఎలా ఉందండి? ఒకప్పుడు కరోనా వచ్చినప్పుడు ఉన్న సిస్టమ్ లాగలేదు. ఒకప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా కరోనా వచ్చినటువంటి వారిని ఊర్లో ఉండటానికి వీల్లేదు, వాళ్ళని క్వారంటైన్ అని చెప్పేసి ఒక చోట పెట్టేటవాళ్ళు ఒక రూమ్లో. ఏమంటే నిజమే కదండి? సేమ్ కరోనా లాగా దగ్గరగా కనపడుతుంది చూడండి ఈ కుష్టి కూడా. ఇప్పుడంటే మందులు వచ్చేస్తున్నాయిలేండి. ఈ కరోనాకి దగ్గరగా కనపడుతుంది చూడండి, దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. ఇంకా చెప్పాలి అని అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ డెడ్ బాడీ కూడా మనకి నేను చూస్తానంటే కుదిరేది కాదు, మనకి ఇచ్చేటోళ్ళు కూడా కాదు. అక్కడి నుంచి అంటే మరి ప్లొక్కరేలతో గోతులు తవ్వేసి ఆ యొక్క కరోనా వచ్చినటువంటి దేహాలను మొత్తాన్ని అక్కడే పాతిపెట్టి కప్పెట్టేసేసేవాడు. అలాంటి సిచ్యువేషన్గా కనిపిస్తుంది ఒకనాటి ఆ కుష్ఠరోగి. బైబిల్ ప్రకారం మనం అన్ని గమనిస్తూ ఉంటాయి. కరోనాకు దగ్గరగా కనిపిస్తుంది చూడండి. కరోనా వచ్చిన వాళ్ళు అందరూ కూడా అలాగే దూరంగా పెట్టేట వాళ్ళు చూడండి. కనుక ప్రియమైన దేవుని వారులారా, మరి చరిత్రను మనం ఆలోచించగలిగితే మనకి కొన్ని పాయింట్లు మనకి బయటకు వచ్చినాయి. కుష్ఠరోగి అనేవాడు ఎక్కడ వండుకోవటానికి వీల్లేదు బైబిల్ ప్రకారంగా. అప్పుడు ఊర్లో ఉండటానికి వీల్లేదు, ఊర్లో ఉండటానికి వీల్లేదు, ఊర్లో ఉండటానికి వీల్లేదు. కుష్ఠరోగం వచ్చిందంటే గుర్తులేంటి? పొడలు, మచ్చలు, నిగనిగలాడే పొక్కులు. ఇదంతా గమనించినటువంటి ఈ యొక్క పేషెంట్ నీకు లోపల లోపల దాచుకోకుండా, కాముగా బట్టలేసుకుని తిరగకోకుండా ప్రజల్లో ఏం చేయాలి? ఇమీడియట్ గా యాజకునిగా కనిపించుకోవాలి. యాజకుడు ఏం చెప్తాడు? ఇదిగో నాయన, ఇమీడియట్ గా ఈ సిస్టమ్ ప్రకారంగా నువ్వు ఉండాలి, ఈ పొడ కానీ, ఈ పొక్కులు కానీ, ఈ కుష్ఠరోగం కానీ వేరే వాళ్ళకి ఎవరికి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఇమీడియట్ గా జుట్టు ఎరబూసుకోవాలి, బట్టలు చించుకోవాలి, నేను అపవిత్రుడను అపవిత్రుడనే అందరు ఈ వీధుల్లో పడి కేకలు వేసుకుంటూ నువ్వు ఊరు దాటి ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఊరు బయట కాపురం పెట్టాలి, ఊరు బయట కాపురం పెట్టాలి. ఏమంటే ఎన్ని విషయాలు మనకు అర్థమవుతున్నాయి కదండి, అర్థమవుతున్నాయి. కుష్ఠరోగి అనేవాడు మామూలుగా గ్రామంలో తిరగటానికి వీల్లేదు, అందరినీ వదిలేయాలి. అంత కఠినంగా కనపడుతుంది ఇప్పుడు ఏది? ఈ కుష్ఠరోగం. కుష్ఠరోగం రైట్. బైబిల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మనం ఇంకా చరిత్రను ఇంకొంచెం లోపలికి వెళ్ళి మనం చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం.